హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు నేను మీకు ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. ఏంటిది అని అంటే, ఇదో maths content 2.0 S&S book Chaitanya sir రాశారు కదా. నేను ఈ బుక్ అప్లోడ్ అదే వీడియో పెట్టాను.
మా నేను వేసింది చెప్పు.
నేను వీడియో పెట్టాను కదా, పెట్టినప్పుడు కొంతమంది తీసుకొని ఉంటారు. అయితే ఆన్లైన్ క్లాసెస్కి వెళ్ళకుండా, ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వకుండా ఓన్గా ఈ బుక్ చూసినప్పుడు కొన్ని కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లం అర్థం కాకుండా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారనంటే ఏ పేజీ నెంబరు, అది ఏ ప్రాబ్లము అని అన్నది కామెంట్ చేస్తే నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి అర్థం చెప్పడానికి నేను అయితే ట్రై చేస్తాను. ప్రస్తుతము మాకైతే సిలబస్ క్లాస్లో ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంతవరకు కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఈ భిన్నాలు, దశాంశ భిన్నాలు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇవి ఉంటాయి కదా, ఈ 3 చాప్టర్స్ అను ఈ కింద ఇవి ఉన్నాయి అంతే. సంఖ్యా సమితులు, అలానే పైథాగరియన్ త్రికాలు, వాస్తవ సంఖ్యలు, వర్గమూలాలు, వీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ మాత్రమే ఉన్నాయి. మిగతా మనకి సంఖ్యా వ్యవస్థలో అయితే సిలబస్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇప్పుడు చెప్తుంది వచ్చేసి అంకగణితం చెప్తున్నారు, సారీ బీజగణితం చెప్తున్నారు, అంకగణితం కాదు. బీజగణితంలో కూడా ఈ రోజు వరకు అయితే బీజీయ సమాసాల గుణకారం కూడా అయిపోయింది, అంతవరకు అయిపోయిందనమాట. ఇంకా ఇవి చెప్పాలి మీరు. ఈ 2 ఒకవేళ ఎవరికైనా సరే ఈ 2 లెసన్స్లో బీజగణితంలో కానీ అలానే నెంబర్స్లో కానీ మీరు ఇక్కడ చదువుతూ ఉంటారు కదా,
ఏది సింపుల్
మీరు చదివినప్పుడు మీకు ఏమైనా సరే ప్రాబ్లం అర్థం కాకుండా కన్ఫ్యూజన్గా అట్లా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా నాకు ఇది పేజీ నెంబర్ ఉంటుంది కదా, ఇట్లా పేజీ నెంబరు అండ్ ఆ పేజీ నెంబర్లో ఉన్న ప్రాబ్లం నెంబరు కనుక మీరు కామెంట్ చేస్తే నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికనే నేను ఈ వీడియో తీసానమాట. చాలామందికి యూస్ఫుల్ అవుతుంది ఒకవేళ ప్రాబ్లమ్స్లో అని చెప్పేసి అనిపించింది అనమాట. నేను చేసేటప్పుడు కూడా నాకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ అయినాయి కాబట్టి మీకు కూడా ఒకవేళ అది అర్థం కాకుండా అట్లా ఉంటుందేమో అని చెప్పేసి నా తరపున మీకు హెల్ప్ చేద్దాము అని చెప్పేసి నాకు తెలిసినంత వరకు చెప్దాం అనుకుంటున్నాను. అయితే ఒకళ్ళు చెప్పారు, ప్రతిరోజు ఇది నాకు పెట్టండి, అదే వీడియో చేయండి ఈ బుక్ మీద ప్రాబ్లమ్స్ అని అన్నారు. ప్రతిరోజు అని అంటే చాలా కష్టం అవుతుందండి, ఎందుకంటే చూడండి చాలా బుక్కే చాలా పేజెస్ ఉంటాయి కదా. కాబట్టి మీరు చదువుకోండి, మీరు ఓన్గా మీరు చదువుకోండి. చదువుకున్నప్పుడు మీకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అర్థం కాకుండా ఉంటాయి కదా, వాటికి మాత్రము నేను కామెంట్ చేస్తే వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తానన్నమాట. ప్రతిదీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్పాలంటే నాకు కూడా కష్టమవుతుంది కదా, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా వీడియో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికని మీకు నేను తీస్తున్నాను అనమాట. ఎవరికైనా సరే హెల్ప్ఫుల్గా అనిపిస్తే కనుక వీడియో అయితే లైక్ చేయండి. ఓకేనా? మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాము. వీటికి ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ కష్టంగా తెలియకుండా అర్థం కాకుండా ఉంటే కనుక మీరు ఆ ప్రాబ్లమ్ని అండ్ ఆ పేజీ నెంబర్ని, ప్రాబ్లమ్ నెంబర్ని కనుక పెడితే నేను దాన్ని చూసి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతం మాకు ఆ రెండు చాప్టర్స్ కంప్లీట్ అయినాయి కాబట్టి వీటిలో సంఖ్యా వ్యవస్థ మీరు చదివేటప్పుడు మీకు కొంచెం అర్థం కాకుండా ఉంటాయి కదా, అర్థం కాకుండా ఉన్న వాటిని నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అలానే ఇప్పుడు బీజగణితం జరుగుతూ ఉంది. ఈ బీజగణితంలో కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకైతే నేను ట్రై చేస్తాను. ఓకేనా? మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.